ఆయిల్ వేస్తున్నానండి. పోస్తున్నాను అనుకోవద్దండి, నాకు అలానే అనిపిస్తుంది పోస్తున్నట్టే, తక్కువే వేసానులేండి. ఆనియన్స్. హలో అండి, ఇవాళ చికెన్ కర్రీ చేస్తున్నానండి. సండే కదా. వన్ కిలో చికెన్, ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పటికప్పుడు దంచుకుంటానండి. ఈ పైన ఉండేది మటుకు బెల్లం అండి, బెల్లం దంచుతూ ఉంటాను, అందుకని ఇలా ఉంటుంది అంతే. ఓకే అండి, చేస్తూ చూపిస్తాను మీకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, టమాటాలు వేసానండి. టమాటాలు కొంచెం మగ్గనిద్దాం టమాటాలని. పసుపు సాల్ట్ వేసానండి. పసుపు సాల్ట్ వేసి కొంచెం సేపు మగ్గబెట్టామనుకో టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. తర్వాత మనం చికెన్ వేసుకుందాం. చూడండి, మెత్తగా టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము చికెన్ వేసేసుకుందాము. చూడండి, వేసేసాను. చికెన్ కుక్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఉడకబెట్టుకుందామండి. ముందే బర్డ్ ఫ్లూ అవి ఇవి అని అంటున్నారు కదా. ఇగోండి కొన్ని జీడిపప్పు. కొంచెం చిక్కగా కూర రావాలి అంటే కొంచెం జీడిపప్పు వేసుకుంటే కూర చిక్కగా వస్తుందండి. ఒక చెక్క, కొంచెం జీరా, చిన్న బిర్యానీ ఆకు, అంతేనండి. లవంగం వేస్తే ఘాటు ఉంటుంది, అయినా సరే ఒక ఒకటి వేస్తున్నా. ఇదిగోండి మెత్తగా పేస్ట్ పట్టేసాను. ఇంకా ఇదిగోండి కారం, కారం బాగా ఎర్రగా ఉంది కదా, చేనులో మిరపకాయల కారం అండి. కొంచెం ధనియాల పొడి వేద్దామండి. ఇదిగోండి ధనియాల పొడి. మనం ఈ పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఇందులో వేసేద్దాం. మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది, దానికోసం వేయడమే అంతే. ఈ చికెన్కి కాంబినేషన్గా రాగి సంగటి చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. చికెన్లోకి రాగి సంగటి టేస్ట్, లేదా జొన్న రొట్టె, చపాతీ గిపాతీ ఇదంతా కాదు. హలో అండి, రాగి సంగటి వేడి వేడి చేతుల మీద కానీ కాళ్ళ మీద కానీ పడింది అనుకో, ఖచ్చితంగా బొబ్బ వేయాల్సిందేనండి. నేను అనవసరంగా చిన్న చరవలో వేసిన ఇలా అయింది, అయినా చేస్తా సంగటి. ఇదిగోండి రాగి సంగటి అయిపోయింది, చికెన్ గ్రేవీ కూడా అయిపోయింది, చికెన్ కర్రీ కూడా అయిపోయింది. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీ.